హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా ముందు నుయ్యి వెనక గొయ్యితోటి హ్యాపీగా ఉన్నానండి. ఏంటి అక్క పనులన్నీ అయిపోయావు, ఎంత ఖాళీగా కూర్చొని అక్క బావ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? మేము ఎప్పుడు టై టైం దొరికినా సరదాగా అప్పుడు లూడో ఆడుకునే వాళ్ళం. ఈ మధ్యన లూడో ఆడుకోవడం మానేసాం అనమాట. నేనేమో యూట్యూబ్ ఇన్స్టాల మీద పడిపోతున్నాం, బావగారేమో ఈ కంప్యూటర్ ఈ ల్యాప్టాప్లు వీటి మీద పడిపోతున్నారు. సో సరదాగా ఉన్నాం కదా, ఖాళీగా ఉన్నాం కదా, ఆడదాం చెప్పి లూడో స్టార్ట్ చేసాము. ఎప్పుడు యాక్చువల్లీ లూడో ఎవరైనా పది రూపాయలు బెట్ట కడితే నేను ఓడిపోతాను, అదే ఫ్రీగా ఆడితే మాత్రంకి నేను గెలుస్తాను అదనమాట. డబ్బులతో బెట్టింగ్ అయితే ఖచ్చితంగా ఓడిపోతాను.
ఈరోజు నేను కేక్ చేస్తున్నాను అనమాట. ఇంట్లోనే కేక్, బయట కాదు. మా చిన్నోడు కాలేజ్ నుండి వచ్చి నుంచి ఏదో ఒకటి కావాలి తినడానికి అంటున్నాడు. నిన్న పాలసేమియా చేశాను. సో ఇంకా ప్రతిదీ చేసుకోవాలంటే కష్టం అని చెప్పి వాడి కోసం ఎప్పటి నుంచో కేక్ చేద్దాం అనుకున్నాను. సో ఈరోజు చేద్దామని స్టార్ట్ చేసేసాను అనమాట. ఇది కేక్ గిన్నె, దగ్గర దగ్గర దీనికి ఒక పది సంవత్సరాల ఏజ్ ఉంటుంది ఈ గిన్నె. తెలుసు కదా మీకు ఈ కేక్ గిన్నె నేను బేగం బజార్లో తీసుకున్నాను అనమాట. సో ఈ గిన్నెతో పాటు మనకి ఈ చిన్న గిన్నె కూడా వస్తుంది. దీంట్లో ఇసుక వేసుకుంటాను అనమాట. ఇసుక ఇసుక ఏరుకోవాలి, ఇసుక ఇసుక వేసుకోవాలి. నేను అక్కడ కేక్ చేసేలోపు మా హస్బెండ్ ఏమో గులాబ్ జాములు చేస్తారు. ఇదే సంక్రాంతి తీసుకొచ్చాము, చేస్తామని చెప్పి అన్నట్టు చేయలేదు. అంటే నాకు గులాబ్ జాములు చేయడం రాదని కాదు, వచ్చు. కాకపోతే నేను గులాబ్ జాములు చేస్తే ఇటు ఇసిరితే అటు పక్కింటి వాళ్ళకి హోల్ పడుతుంది అనమాట, కన్నం పడుతుంది, అలా చేస్తాను. మా హస్బెండ్ అయితే స్మూత్గా చేస్తారు. సో ఫస్ట్ కేక్ ఎలాగ నేను ప్రిపేర్ చేస్తానో చూపించి తర్వాత గులాబ్ జాములది చూపిస్తా, ఓకేనా? కేక్ చేయడానికి కొలతలకి ఈ గ్లాస్ యూస్ చేస్తాను. ఎప్పటి నుంచి ఇదే గ్లాస్ అనమాట. ఇదైతే మంచి కేక్ పెద్దగా వస్తుంది. దీని నిండా ఆయిల్, దీని నిండా షుగరు, దీని నిండా మైదా పిండి, దీని నిండా ఎగ్, అంటే కొట్టేస్తాం కదా మొత్తం, దీని నిండా రావాలన్నమాట. సో బేకింగ్ పౌడర్, కొంచెం బేకింగ్ పౌడర్, ఇదే కొలత.
నా లాస్ట్ వీడియోలో చాలామంది నా సబ్స్క్రైబర్స్ నాకు కామెంట్స్ పెట్టి వాళ్ళ పేర్లన్నీ చెప్పాను. ముందే చెప్పాను నేను కొంతమంది పేర్లు మర్చిపోయినా సెకండ్ వీడియోలో చెప్తానని. దాంట్లో కరుణ అని చెప్పి తను కరుణ, నేను ఆమె పేరు నేను మెన్షన్ చేయలేదు, అంతే నా మీదకి దండయాత్రకు వచ్చింది. లాస్ట్కి సారీ కరుణ మళ్ళీ చెప్తానమ్మా అంటే, ఎందుకు అక్క సారీ, నేను సరదా కన్నాను అక్క అంది. నేను ఎవరిని మర్చిపోలేదు. లాస్ట్కి మా చెల్లి ప్రీతి కూడా అక్క నా పేరు మర్చిపోయామంది, నేను ఎవరిని మర్చిపోలేదు. నా కామెంట్స్ పెట్టే వాళ్ళందరినీ ప్రతి ఒక్కరికి కూడా ఎవరిని ఒకళ్ళని మర్చిపోయినా సరే నా తరపున సారీ చెప్తున్నాను. కానీ నాకు ఇప్పుడు ఒక విషయం అర్థం మీరు అందరూ చెప్పాలి. మీరు నన్ను నా దగ్గర చాలా అబద్ధాలు ఆడారు. ఇది ఏమిటి అబద్ధం అంటే, అక్క నీ వాయిస్ చాలా బాగుంది అక్క, సూపర్గా ఉందని చెప్పి చాలామంది కామెంట్స్ పెట్టారు, మీ వాయిస్ వినాలనిపిస్తుందని. సరే మీరేదో అన్నారు కదా, అది నిజమేనని నమ్మి సరే ఎందుకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు మంచి పాటలైనా నేర్చుకునేదాన్ని, సరే సరిగమపాకైనా వెళ్ళేదాన్ని అనుకున్నాను. సరే నేను ప్రాక్టీస్ చేద్దామని చెప్పి ఇంట్లో కూర్చొని ప్రాక్టీస్ చేశాను.
సారీగామా అని స్టార్ట్ చేశాను. వెంటనే రెండు కుక్కలు ఏమైందని చెప్పి రెండు కుక్కలు అరిచాయి. మా ఆయన పరిగెట్టుకొచ్చి నీకేమైందని అడిగారు. ఛీ, మీరు ఇంత అబద్ధాలు ఆడతారని అనుకోలేదు. లేదు మీకోసం ఒక పాట నేర్చుకుందాం అనుకున్నాను, కాకపోతే ఆ పాటని ఎవరో సునీత పాడేశారనమాట. కాబట్టి ఈ రోజు నుంచి మీరు చెప్పిన మాటలేవి నేను నమ్మదలుచుకోలేదు. నా వాయిస్కి బాగుందని చెప్పిన వాళ్ళందరితో నేను రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నాను. ఈసారి నాకు అలాంటి అబద్ధాలు చెప్పొద్దు, నా పరువు అంతా పోయింది. ఇంకా నయం వీళ్ళు ఏదో నా కుక్కలు కాబట్టి సగం అరిచి ఊరుకున్నాయి, అదే బయట కుక్కలు అయితే వచ్చి నా పిక్క పట్టుకునేది. ఇంకా ఇలాంటి అబద్ధాలు నాతో ఆడొద్దు, చాలా సీరియస్గా చెప్తున్నాను మీకు. ఇంకొక విషయం ఏంటంటే, ఒక శుద్ధపూస గారు మెసేజ్ పెట్టారు, కామెంట్ పెట్టారు, ఏందో ఈ వయసులో ప పిచ్చి డ్యాన్సులు అని చెప్పి. అమ్మ శుద్ధపూస గారు, మీరు మీరు చూస్తే పెద్ద ఆవిడలా ఉన్నారు, ఈ వయసులో ఏంటి పిచ్చి డ్యాన్సులు అని చెప్పి పెట్టారు. మాకు కొంచెం పద్ధతులు నాకు కొంచెం నేర్పించండి, నాకు ఒక చిన్న డౌట్ శుద్ధపూస గారు, మరి ఈ వయసులో ఏంటి పిచ్చి డ్యాన్సులు అన్నారు కదా, అంటే నాకు నలభై ఏళ్ళు వచ్చాయన్నమాట. అంటే నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత సంసారం చేయొచ్చో చేయకూడదో మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలియక నా ఇంట్లో నేను సంసారం చేసేస్తున్నాను శుద్ధపూస గారు, సారీ అండి. మీరు ఇలాంటి మంచి మంచి కామెంట్స్ పెట్టాలని కోరుకుంటున్నాను. లేదు అంటే కనుక, అంటే సొంత మొగుడుతో డ్యాన్స్ చేయడం తప్ప అని ఏ ఉద్దేశంతో పెట్టారో నాకు తెలీదు. నాకు తెలిసి సొంత మొగుడుతో డ్యాన్స్ చేయడం తప్పు కాదు అనుకుంటున్నాను. మీ దృష్టిలో ఇంకేమనుకుంటున్నా, ఎవరితో డ్యాన్స్ చేయాలో కూడా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. మీ తాలూకా ప్రతి కామెంట్ని నేను ఆచరిస్తానని కోరుకుంటున్నాను అనమాట. మొత్తానికి నా కేక్ నా కేక్ అయిపోయింది. ఏంటో ఈ తెలుగు భాషలో ఏ భాష మాట్లాడా ఎలా మాట్లాడినా నాకు అది బూతులాగే అర్థమవుతుంది. మీరు మాత్రం బూతు రకంగా తీసుకోకుండా మంచిగా తీసుకోండి, కేక్ని కేక్ లాగే చూడండి. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఈ శుద్ధపూస గారికి నేను చెప్పేది ఏంటంటే, సొంత మొగుడితో వీడియోలు చేయడం ఏం తప్పులేదండి. నాకు నా డ్యాన్సులకి నా ఏజ్కి ఏమీ సంబంధం లేదు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా మనవరాలతోటి, నా మనవలతోటి, నా కోడళ్ళతో కూడా నేను డ్యాన్స్ చేస్తాను. అప్పుడు కూడా మీరు నా వీడియోస్ చూడాలి బతుకుంటే. ముహూర్తం చూసి తీర్థం వెళ్ళినట్టు నేను ఎప్పుడు మామూలుగా ఎక్కడ ఆర్డర్లు పెట్టను, నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ ఆన్లైన్లో కొనుక్కోవడం కానీ ఏమి ఉండదు. నా కర్మకి నేను ఒకటి ఒక వీడియో ఒక చెప్పాలంటే ఒక కిచెన్ ఐటమ్ అనమాట అది. దానికి ఫైవ్ థౌజండ్ రూపీస్ అయ్యింది. అది ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ పెట్టేటప్పుడు చూసాను అది ఎప్పుడు డెలివరీ వస్తుందని. నెక్స్ట్ మంత్ సెకండ్కి వస్తుందని చెప్పి డెలివరీ ఉంది. సరేలే అప్పటికైతే శాలరీ వచ్చేస్తుంది కదా అని అది ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టిన తర్వాత ఆడు ఇరవై ఎనిమిదో తేదీగా నాకు మెసేజ్ పంపించాడు, మీ ఆర్డర్ ఈరోజు సాయంత్రం కానీ రేపు మా మధ్యాహ్నం కానీ వచ్చేస్తుందని చెప్పి. నా చేతిలో చిల్లిగా అవ్వలేదు. సరేలే ఐదు వేలే కదా ఎవరినైనా అడుగుదామని చెప్పేసి ఒక ఐదుగురిని అడిగితే ఒక్కొక్క వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చినా ఐదు ఐదు వేలు అయిపోతుంది కదా, ఆర్డర్ తీసుకోవచ్చు అనుకున్నాను. అప్పటి నుంచి ఫోన్ చూసుకొని చూసుకొని ఇంకొకరికి ఫోన్ చేయడం మొదలెట్టాను. నా దగ్గర లేవంటే నా దగ్గర లేవు, అయ్యో నిన్న అడగాల్సింది మొన్న అడగాల్సింది అని చెప్పి రిపీట్గా ఒకటే ఆన్సర్లు వచ్చాయి. అప్పుడు ఆలోచించాను నేను, అంటే మనకు ఐదు వేలు మన మొహం చూసి ఒక ఐదు వేల రూపాయలు కూడా పుట్టదా అనుకున్నాను. చచ్చా క్యాన్సిల్ చేసి పడేద్దాం అనుకున్నాను. సరేలే మళ్ళీ ట్రై చేద్దామని చెప్పి మళ్ళీ కనీసం వెయ్యి రూపాయలు అడిగితే భయపడుతున్నారేమో అని ఐదేసి వందలు అడుగుదామని చెప్పి పది మందిని అడిగాను. ఐదు వందల రూపాయలు కూడా నా మొహం చూసి ఇవ్వడానికి ఎవరు ఇష్టపడలేదు. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, నా మొహం చూసి పావలా కూడా ఎవరివ్వరని, ఇంకెప్పుడు ఇలాంటి ఆర్డర్లు పెట్టకూడదని. సరేలే వాడికే ఫోన్ చేసి ఒరే బాబు రెండో తేదీ అని చెప్పావని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నానరా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవంటే క్యాన్సిల్ చేయమన్నాడు. సరే క్యాన్సిల్ చేద్దామన్నాను. సరే రేపు మధ్యాహ్నం వరకు వస్తానంటున్నావు కదా, అప్పుడు ఒక ఎవరో ఒకరు ఇవ్వరా అని చెప్పి అనుకున్నాను. క్యాన్సిల్ చేయలేదు. రాత్రి పడుకున్నప్పుడు బాగా ఆలోచించాను, ఏంటి నా మొహానికి ఒక ఐదు వందల రూపాయలు కూడా రాదా అని చెప్పి ఆలోచించాను. వీళ్ళని వాళ్ళని అడుకునే బదులు, అందరినీ అప్పడుకునే బదులు డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామిని అప్పడిగితే ఎలా ఉంటుందని ఆలోచించాను. చాలా బాగా అనిపించింది. అసలు what an idea సర్జీ అనిపించింది అనమాట. ఏంటి మీకు మీకు ఇప్పుడే వస్తుందా, ఏంటి ఇలాంటి ఐడియాలు వస్తున్నాయని. నాకు ఇలాంటి ఐడియాలు వస్తున్నాయని ఆలోచించొద్దు, మీకెందుకు రాలేదని ఆలోచించండి, అప్పుడు ముందుకెళ్తారు. సరేలే అని చెప్పి ఇంక ఎవరు వెంకటేశ్వర స్వామిని ఎంత అడుగుదామని ఆలోచించాను. ఐదు వేలు అడిగితే బాగోదు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామితో పాటు శివుణ్ణి కూడా పూజించాను కాబట్టి two thousand five hundred two thousand five hundred సర్దుకుంటారని చెప్పి అన్నా అనమాట. వెంకటేశ్వర స్వామితో చెప్పాను, స్వామి నాకు రేపు మధ్యాహ్నం కల్లా నాకు ఐదు వేలు కావాలి, నీ వంతుగా రెండు వేల ఐదు వందలు నువ్వివ్వు. శివుడికి కూడా అలాగే అడిగాను, నీ వంతుగా రెండు వేల ఐదు వందలు నువ్వివ్వు అని చెప్పి అడిగేశాను. అమ్మయ్య బాధ్యత తీరిపోయింది, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా పూజలు చేస్తున్నాను కాబట్టి వాళ్ళు తప్ప మనకెవరిస్తారు చెప్పండి. సో ఇంకా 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 ఆలోచించలేదు, మొహమాట పడకుండా అడిగేశాను, సిగ్గు ఏమీ లేకుండా. అయితే స్వామి ఏం చెప్తారా, స్వామికి ఒక అరగంట టైం ఇచ్చాను అనమాట. అరగంట టైం ఇవ్వగానే స్వామివారు పొద్దున్నే నాకు డబ్బులు పంపించారు ఐదు వేలు. లెక్క పెడుతున్నాను, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, లాస్ట్కి ఇంకా లాస్ట్ ఇంకొక నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అయ్యేసరికి మా ఆయన వచ్చి పొద్దున్న అయింది పిల్లడికి బాక్స్ కట్టు అన్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. ఎంత కష్టపడి దేవుళ్ళు నాకు ఐదు వేల రూపాయలు ఇస్తే లెక్క కూడా పెట్టకుండా నువ్వు ఇలా చేసావేంటని తిట్టాను. ఇప్పుడు నేను కళ్ళు మూసుకుంటే మళ్ళీ ఇస్తారు ఎవ్వరు అని చెప్పాను. ఇంకా ఆ కల్లోనే బతుకుతున్నావా అన్నాడు. దీన్ని బట్టి ఏం అర్థమైందంటే, అప్పుడు ఒక విషయం నాకు ఒకటి అర్థమైంది, మనల్ని చూసి ఎవరు డబ్బులు ఇవ్వరని, మన కష్టం మనమే పడాలి, కష్టపడి సంపాదించుకోవాలని. ఈ వయసులో బయ బయటికి వెళ్ళైతే ఒక రూపాయి సంపాదించుకోలేను కాబట్టి మూసుకొని ఇంట్లో కూర్చోవడం బెస్ట్ అనుకుని చెప్పన్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామితో డైరెక్ట్గా డీల్ మాట్లాడుకున్నాను. వెంకటేశ్వర స్వామి ఏంటిది నువ్వు ఇలా చేసావు అని చెప్పి, నీకు అప్పించిన కుబేరు నిన్ను నీకన్నా నేను అప్పించే కుబేరుని పూజిస్తానని చెప్పి కుబేరుడి ఫోటో తెచ్చుకుందాం అనుకున్నాను. మళ్ళీ డ్రాప్ అయ్యాను. సరేలే ఒక ఒకటి రెండు సార్లు అలా చేస్తాడు దేవుడు, మనకేం అన్యాయం చేయలే, కావాల్సినప్పుడు ఇస్తాడని చెప్పి రాజీ పడిపోయాను. నేను ఇంట్లో బాగా ఎక్కువ హెవీగా పని అయిపోతుంది, వీడియోలు కూడా పోస్ట్ చేసుకోలేకపోతున్నాను, అలాగే వీడియోలు కూడా తీసుకోలేకపోతున్నాను అని చెప్పి పని మనిషిని పెట్టుకుందామని ఆలోచించాను. పని మనిషిని పెట్టుకుందామని చెప్పి రెండు రోజులు ఆ ఫుల్గా ఆలోచించి ఎంత అవుతుంది ఏమవుతుందని ఆలోచించాను. ఒక పని ఆమెను కన్ వచ్చిందనమాట, నేను పని చేస్తానమ్మా అని చెప్పి. సరేనమ్మా నెలకి ఎంత తీసుకుంటావు అని అడిగాను. నెలకి పెద్దగా ఏం లేదమ్మా, తక్కువే తీసుకుంటాను, అన్ని పనులు చేసి పెడతాను అంది. అవునా అమ్మ తక్కువేనా అమ్మాయి అంటే ఏమేం పనులు చేస్తావమ్మా అన్నది. రెండు రోజులకు ఒకసారి ఇల్లు తడిబట్టేస్తానమ్మా, బయట రోజు గుమ్మం కడిగి ముగ్గు పెడతాను, బట్టలు మీరు ఉతికేస్తే ఆరేస్తానమ్మా, తీసుకొచ్చి పెడతాను అంది. అవునా ఎంత తీసుకుంటావమ్మా అన్నాను. ఐదు వేలు అని చెప్పింది. ఐదు వేల రూపాయలకి నాలుగు పనులు చేస్తావమ్మా అన్నాను. అవునండి అంది. మళ్ళీ నేను పొద్దున్న రాలేనమ్మా, నేను సాయంత్రం పూట వస్తానని చెప్పింది. పొద్దున్నంతా ఏం చేస్తావని చెప్పాను. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, పొద్దున్న తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నేను ఐదు ఇల్లులు చేయాలమ్మా అన్నాను అన్నది. ఐదు ఇల్లులు చేస్తావంటే అవునమ్మా అంటే ఒక్కొక్క ఇంట్లో ఎంత సంపాదిస్తావు అంటే ఒక్కొక్క ఇంట్లో ఐదు వేలు, ఒక ఇంట్లో పదివేలు అట్లా సంపాదిస్తానమ్మా, పెద్దగా ఏం సంపాదించనమ్మా, ముప్పై వేలు సంపాదిస్తానని చెప్పింది. వెంటనే నాకు ఇంకొక ఐడియా వచ్చింది. నీ ఫోన్ నెంబర్ ఇవ్వు అని చెప్పాను. ఆమె నాకు ఫోన్ నెంబర్ ఇచ్చింది. రాత్రి నువ్వు ఎన్ని గంటలకు ఖాళీగా ఉంటావు అంటే ఆరు తర్వాత నేను ఖాళీగా ఉంటానమ్మా, కానీ ఒక పని చేయండి, రాత్రి తొమ్మిది తర్వాత కాల్ ఇచ్చేయండి, నాకు టీవీ సీరియల్ అయిపోయిన తర్వాత ఖాళీగా కూర్చుంటానని చెప్పింది. నేను తొమ్మిదిన్నరకి కాల్ చేశాను. ఏమ్మా సుశీల అని, తన పేరు సుశీల అనమాట. ఏమ్మా సుశీల అంటే చెప్పండి అమ్మా, ఏమైనా తగ్గించమంటారా ఏంటి డబ్బులు అంటే, డబ్బులు తగ్గి తగ్గించడం కాదమ్మా, నీకు తెలిసిన ఇంకొక రెండు మూడు ఇల్లులు ఉంటే చెప్పు అన్నాను. ఎందుకమ్మా అంది. లేదమ్మా నేను ఖాళీగానే ఉన్నాను, ఏదో నేను పని మనిషిని పెట్టుకుంటే వెయ్యి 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 పదిహేను వందలు తీసుకుంటుంది అనుకున్నాను, కానీ ఐదు వేలు అని తెలియదు. దానికన్నా నేను ఇంట్లో పనులు గబగబ చేసేసుకొని ఒక ఐదు ఇల్లులు చేసుకుంటే నాకు ఒక పాతిక వేలు వస్తుంది కదా అని అన్నాను. అవునమ్మా చాలా కష్టంగా ఉంటుందమ్మా పని అంది. పర్వాలేదమ్మా ఏం కాదంటే. ఎంతమ్మా ఎంత కష్టం అంటే పొద్దున్న తొమ్మిది గంటలకి వాళ్ళు కారు పంపిస్తారంట, ఆ కారులో వెళ్ళాలండి. నా కారులో వెళ్ళి ఐదు ఇల్లులు పక్క పక్కనే ఉంటాయి, చేసుకొని రావాలంటే కారులో వెళ్ళి సంపాదిస్తున్నావంటే అవును మేడం నేను కారు లేకపోతే పనికి వెళ్ళను అంది. మరి మా ఇంటికి వస్తానంటే మీ ఇల్లు పక్కనే కాబట్టి నడిచొస్తాను, అందుకే ఐదు వేలు తీసుకుంటున్నాను, వాళ్ళకి పదివేలు తీసుకుంటున్నానని చెప్పింది. ఇదేదో బాగుందని చెప్పి ఆలోచిద్దామని చెప్పి మా ఆయనతో చెప్పాను. ఐదు వేలు ఏదో కష్టపడి కష్టమో నష్టమో నేనే ఇస్తాను, కానీ ఇంట్లో పని చెయ్యి బయటకు వెళ్ళొద్దు అన్నాడు. అది ఆలోచించాను. సరేలే ఇంట్లో పని చేసుకుందాం అనుకున్నాను. దాని వీడియోకి ఏముందిలే, పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు చేపి తీసు తీసుకుపించుకోవచ్చు అని చెప్పి రాజీ పడ్డాను. కానీ పాతిక వేలు వదులుకోవడం అంటే నా వల్ల కావట్లేదు. ఏదైనా ఒక యాభై యాభై అరవై వేలు సంపాదించే ఆలోచనలు ఎవరైనా ఉంటే చెప్పండి, నేను దాన్ని ఆచరిస్తాను. పని చేయడం అంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు, చేసేస్తాను. ఏమంటారు, పని చేయమంటారా వద్దంటారా? బెస్ట్ కదా పని చేసుకోవటం. అప్పుడే ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. మనం చదివిన పెద్ద చదువుకి ఎవరు ఉద్యోగాలు ఎవరని అనుకున్నాను. సరేలే అక్కడికి ఎక్కడికో బయటికి వెళ్ళి కష్టపడి చేసే బదులు మంచి వీడియోలు చేసుకుంటూ ఇంట్లో చక్కగా ఆడుతా పాడుతా పనులు చేసుకుంటూ నాకు వచ్చిన డ్యాన్స్ వీడియోలు పోస్ట్ చేసుకుంటూ మంచి సబ్స్క్రైబర్లు పెంచుకున్నానంటే నాకు యూట్యూబ్ నుంచే డబ్బులు వస్తాయి కదా అని చెప్పి అనుకున్నాను. ఇంకా కష్టపడాలి అనుకున్నాను. సో కష్టపడి వీడియోలు చేసేసి అందరినీ అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకుంటూ రెండు రాళ్ళు వెనకేసుకుందాం అనుకున్నాను. రాళ్ళు అంటే మళ్ళీ మామూలు రాళ్ళు కాదండి, డబ్బులు రాళ్ళు. రాళ్ళంటే బోల్డ్ ఉన్నాయి నా దగ్గర, నా ఇంటి పక్కల కావాలంటే గమెలు గమెలు నేను పెరగచ్చు, డబ్బుల రూపంలో సంపాదించుకోవాలనుకున్నాను. ఇంతలో మా ఆయన మొక్కలన్నిటికీ మట్టేసి నేను విత్తనాలన్నీ జల్లుతున్నాను అనమాట. అవి దాంట్లో కొత్తిమీర, కరివేపాకు అవన్నీ పచ్చిమిరపకాయలు అన్నీ వేసాను. మామూలుగా అయితే కొత్తిమీర వచ్చి బయట కట్టొచ్చి ఇరవై రూపాయలు అయితే నా దగ్గర యాభై రూపాయలు. ఎందుకంటే మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి ముప్పై రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకోనండి, నాకు నాలుగు రాళ్ళు వెనక్కి వస్తుందని ఇప్పుడే చెప్పాను కదా, మీ వాళ్ళని సంపాదించుకుంటానని. కొత్తిమీర కావాలన్నా, కరివేపాకు కావాలన్నా, నెక్స్ట్ ఏంటి పచ్చిమిరపకాయలు కావాలన్నా, మెంతం కూర, పాలకూర, బీరకాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ నేను పండిస్తున్నాను. బయట బయట దానికన్నా ఒక ఒక ఇరవై ముప్పై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదు. సో మీరు ఇచ్చిన డబ్బుల వల్లే నేను బాగా సంపాదించుకోవాలనుకుంటున్నాను. సో దీన్ని బట్టి నాకే మీకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను పెట్టి పెట్టే ప్రతి వీడియోని మీరు చూడాలి, చూసి నెక్స్ట్ నన్ను ఎంకరేజ్ చేయాలి, మంచి కామెంట్స్ పెట్టాలి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలా అయితే నా వీడియో ఎక్కడికో వెళ్ళిపోయి వన్ మిలియన్ టూ మిలియన్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారంటే నాకు బోల్డ్ అంత డబ్బులు, నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళక్కర్లేదు. ఎలా ఉంది నా ఐడియా? సూపర్గా ఉంది కదా. ఏదో మొక్కలన్నీ నాటుతున్నాం కదా అనేసరికి ఇంతలో మా ఆయన గుడ్లు దొరికాయి. అబ్బా రాత్రి గుడ్లు కూర వండి వచ్చని చెప్పేసి నేను కోడిగుడ్లు అనుకున్నాను. చూసారు అది బల్లిగుడ్లు. మా ఆయన ఒక్కొక్కటిగా తీసి అబ్బా బల్లిగుడ్లు బల్లిగుడ్లు వండితే ఎలా ఉంటుంది అంటే నువ్వేమైనా చైనాలో పుట్టావా ఇండియాలో పుట్టావు కదా అన్నారు. నిజంగానే కూర అంటే కూర కలిసి వస్తుంది కానీ ఆ కూర తిన్న తర్వాత మేము కలిసి ఉంటామా లేదా పైకి వెళ్ళిపోతామా లేదా ఆలోచించి గుడ్లను తీసుకెళ్ళి దూరంగా పడేసామన్నమాట. మళ్ళీ నాకు చిన్న డౌట్ వచ్చింది, ఆ గుడ్ల కోసం బల్లులు అక్కడికి వస్తాయి ఏంటో మరి ఎట్లా అంటే రాత్రంతా కూర్చొని వాచ్మెన్ లాగా కాపలా కాస్తానులే బల్లులు రాకుండా అని చెప్పి మా ఆయన అన్నాడు. ఆ గుడ్లను అంతా తీసుకెళ్ళి దూరంగా పడేసాం అనమాట. అక్కడ పిల్లలు అయ్యాయో పెద్దగా అయ్యావో ఏమయ్యావో తెలియదు, పాపం ఆ బల్లి ఎత్తుక్కుంటుందేమో నా కోడిగుడ్లు ఎక్కడ ఉన్నాయని చెప్పి, సారీ బల్లిగుడ్లు ఎక్కడ ఉన్నాయని చెప్పి. ఈ కొత్తిమీర ఈ పుదీనా ఎందుకు నాటుతున్నానంటే మా అబ్బాయికి పుదీనా తీసుకురా అని చెప్పి పది రూపాయలు ఇస్తే వాడు వెళ్ళి కొత్తిమీర తీసుకొచ్చాడు. ఏ నాన్న ఇలా చేసావంటే నాకు పుదీనా ఏదో కొత్తిమీర ఏదో తెలియదు మమ్మీ, అందుకే నేను కొత్తిమీర తెచ్చాను అన్నాడు. ఇవన్నీ ఎందుకని చెప్పి మళ్ళీ పది రూపాయలు ఇచ్చి వాడిని బండిచ్చి మళ్ళీ పది రూపాయలకు పుదీనా తీసుకొచ్చి బిర్యానీలో వేసేసి, ఆ పుదీనా ఎందుకు వేస్ట్ చేయడం, పిల్లాడికి పుదీనాకి కొత్తిమీరకి తేడా తెలియట్లేదని చెప్పి అక్కడ నాటేశాను అనమాట. దీన్ని బట్టి వన్ వీక్లో మంచి పుదీనా వస్తుంది. పుదీనా కట్టలు కూడా నేను రెడీ చేస్తాను. నా దగ్గర ఆర్డర్ పెట్టుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ఏది కూడా బయట మార్కెట్లో కొనొద్దు, అంత మంచి ఎరువులు వేసి పెంచుతున్నాం మేము. దీన్ని నేను సరదాగా చెప్పట్లేదు, నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. ఇంతటితోటి నా వీడియో అయిపోయింది. నేను కొత్త మంచి వీడియోతో మీ ముందుకి టూ డేస్లోనే వస్తాను.